నమస్కారం. ఈరోజు ఏలూరుపాడు వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ తలగల్ల వెంకటేశ్వరరావు గారు, మరి శ్రీమతి పావని సత్య ఝాన్సీ లక్ష్మి ఈ దంపతులు కుమార్తె అయినటువంటి డోహితవల్లి పుట్టినరోజు ఈరోజు. వీరు ప్రతి నెల మొదటి మంగళవారం మన వృద్ధులాశ్రమంలో గత 2 సంవత్సరాలుగా మన వృద్ధులాశ్రమంలో భోజనాలు పెడుతున్నారమ్మా ఆ కుటుంబ సభ్యుల పేరు మీద. మరి ఇవాళ వారి ముద్దుల కుమార్తె అయినటువంటి డోహితవల్లి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధాశ్రమంలో ఈ రోజంతా వారి పాప పేరు మీద భోజనాలు, మరి టీ టిఫిన్లు ఇవన్నీ ఏర్పాటు చేయమని మనం కోరారు. అందువల్ల ఇవాళ ఆ పాప ఫంక్షన్ ఉండటం వల్ల మరి వారి తల్లిదండ్రులు కూడా రాలేకపోయారు మన ముందుకి. అయినా మీరు కడుపు నిండా తిని మరి ఆ బంగారు తల్లిని నిండు నూరేళ్ళు దీర్ఘాయుష్తో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేయాలని, మరి ఆ పాపకి బాగా ఉన్నత స్థితికి చేరుకుని మరి ఎందరో పేదల్ని అభాగ్యులు కూడా మరి ఆ బంగారు తల్లి ఆదుకోవాలని మనమంతా ఆశిద్దామమ్మా. ముందుగా మనం ఆశ్రమం తరపున డోహితవల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరి ఆయుష్ కూడా పోసుకుని ఆ బంగారు తల్లి నిండు నూరేళ్ళు వారు వారి కుటుంబం సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో దీర్ఘాయుషుతో ఉండాలని జీవిస్తూ మనం కోరుకుంటూ ఈ పూట మనకి అన్నదాత అయినటువంటి డోహితవల్లిని ఒక్కసారి తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.